హాయ్ గాయ్స్, ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ చేస్తున్నానండి. అందుకు కావాల్సింది మసాలా తయారు చేసుకుంటున్నా. అందులోకి ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, టమాటా, బాదం, కొబ్బరి పలుకులు, ఇలా టమాటా ముక్కలు మగ్గాలండి బాగా ఆయిల్లోనే. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఇలా ఈ మిశ్రమాన్ని గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా పేస్టు లాగా. ఇప్పుడు అదే కడాయిలో ఉందండి, నా తన ఒకటి ఉంది కాబట్టి కడాయిలో ఒకటి వేస్తున్నా. ఇందులోకి నూనె వేసాను. ఆయిల్ వేడాక అగ్గు మనం మిక్సీ పట్టుకున్నది వేసేసుకున్నామండి. అలా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాం. వేసి ఇలా కలిపేసుకోండి. తర్వాత ఇందులో పసుపు, తగినంత కారం, నేను కొంచెం తక్కువ వేస్తున్నా కారం, మా పిల్లల కోసం అని చేస్తున్నానండి. మేము కొంచెం తక్కువనే తింటాం. సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలిపిన మంచిగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. కొంచెం అల్లం వెల్లిపాయ వేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బాగా మిశ్రమాన్ని కలిపేసిద్దాం. థిక్నెస్ బాగుంది కదండి. ఇలా బాగా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుంటున్నానండి. ఇప్పుడు కాలీఫ్లవర్ ఒక 2-3 నిమిషాలు ఉడికించుకున్నానండి. ఇలా ఉడికించుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఆయిల్ అలా మీదికి వచ్చేస్తుంది కదండి. మనం ఇది వేసేసుకున్నాం, ఉడికించినది ఇలా వేసేసుకుని కలిపేసేసుకుందాం. ఇప్పుడు వాటర్ వేసుకుందామండి కొంచెం గ్రేవీ కోసం. ఇలా వేసేసుకొని ఒక 15 నిమిషాలు వాటర్ కుక్ చేసుకుందామండి మంచిగా. కొంచెం ధనియాల పౌడర్ వేసానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత టేస్టీగా ఉందో కొత్తిమీర. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసుకుందాం. చూడండి, యమ్మీ యమ్మీగా క్యాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.